ముందు కాల ఏంద్ర బూతులు మానే బూత్లో సమాధానం చెప్పాను అడిగినాన్ని పోలింగ్ బూత్లో లోపలకి ఎడ్డ గుండ బుసుకేసి ఉంటుంది లోపల బటన్ నొక్కితే ఫినిష్ అయిపోద్ది కార్యక్రమం ప్రజాస్వామ్యంలో ప్రజలు రుజు ప్రుజువర్తన లేని వారిని నీతి నిజాయితీ లేని వారిని ఇతర విషయాలపై ఆధారపడి జనాన్ని రెచ్చగొట్టి గెలిచే వాళ్ళని తగిన గుణపోటం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది సమయం ఆసన్నమైంది ప్రజలను ప్రజలు మంచిగా ఉండేటి ఎన్నుకు ఎక్కుతున్న కానీ ఎన్నుకుంటే ప్రజలకు కూడా మంచి జరుగుతుంది కులం పేరుతో మతం పేరుతో వర్గం పేరుతో వర్ణం పేరుతో జిల్లా పేరుతో భాష పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేయకూడదు అందుకని నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను ఆ మాట చెప్పి ముగిస్తాను క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటెడ్ కాండక్ట్ ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలా నాలుగు సీలు క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటెడ్ కాండక్ట్ ఉన్న వ్యక్తులను ఎన్నుకోవాలా సి రాజకీయంలోనే కాదు ఏ రంగంలోనైనా సరే అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలా కానీ కొంతమంది నాయకులు కొత్తగా కనిపెట్టారు నాలుగు సీలు ఆ సీలు కష్టం కదా అందుకని దాని ప్లేస్లో కొత్త సీలు కనిపెట్టారు ఏందయ్యా కొత్త సీలు అంటే క్యాస్ట్ కమ్యూనిటీ క్యాష్ క్రిమినాలిటీ ఆ సీలు బదులు ఈ సీలు కానీ నేను వాళ్ళకు కూడా చెప్పదలుచుకున్నది తాత్కాలికంగా ఒకసారి ఉపయోగపడొచ్చేమో కానీ ఎలా కాలం అది మనం రక్షించదు కాబట్టి అందరూ కూడా ఆ లక్షణాలను వాటిని దూరంగా పెట్టి మంచి మంచి ధనంతో మంచిగా ప్రజలకు మేలు చేసే ప్రయత్నం ప్రజాప్రతినిధులు చేయాలని సందర్భంగా మనవి చేస్తూ ప్రజాప్రతినిధులు అంటే ఆ ఎంపీలు నేను చైర్మన్గా ఉన్నా రాజ్యసభకి ఐదేళ్ల పాటు అంతకుముందు మంత్రిగా ఉన్నాను పార్లమెంటరీ అఫైర్స్ అలాగే ఇతర మంత్రిత్వ శాఖల్లో ఉన్నాను చూశాను ప్రతిపక్షంలో ఉన్నాను అధికార పక్షంలోకి ఉన్నాను మనము మన ప్రవర్తన జనమంతా చూస్తూ ఉంటారు అభినందిస్తూ ఉంటారు నాకు పాత రోజులు బాగా గుర్తు నేను యువకుడిగా అసెంబ్లీకి వచ్చినప్పుడు నేను జయపాల్రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి రేడియో పెట్టుకునే వాళ్ళు అప్పుడు టీవీ లేవు కిందాము ఏం చెప్పారు వీళ్ళని నువ్వు కష్టపడితే మంచిగా జనం కోసం పనిచేస్తే నీ మంచి ప్రవర్తన బాగుంటే జనం దాన్ని ఆదరిస్తారు అందుకు నేను సొంతంగా అనుభవం చెప్పాను ఆ రాజకీయాన్ని ఇప్పుడు నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు కానీ ఒక విషయం గమనించాలి ఇప్పుడు ఇవాళ రాజకీయాల్లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి జనానికి ఆందోళనగా ఉంది శాసనసభలో పార్లమెంట్లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి ప్రజల యొక్క ప్రజా జీవనంలో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి అధికారుల స్థాయిలో అనధికారుల స్థాయిలో ఈ ప్రమాణాలను మళ్ళా తిరిగి సరిదిద్దాల్సిన కర్తవ్యం మన పైన ఉందని చెప్పని ఈ శుభ సందర్భంగా నేను అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను ఆ మధ్య కొందరు అడిగారు ఒక మీటింగ్లో నన్ను సోదరి మళ్ళు సార్ బరే భయంకరంగా ఉంది సార్ పరిస్థితి ఏముందమ్మా అంటే అది వినాలంటేనే మీరు టీవీ పెడితే రేడియో పెడితే చూద్దామంటే అది పెడితే ఆ మాటలు బూతులు మాట్లాడుతూ ఉన్నారు సార్ ఎమ్మెల్యేలు అని చెప్పారు నేను చెప్పానమ్మా దానికి సమాధానం మీ చేతిలో ఉందని మా చేతిలో మా చేతులు ఎట్లా ఉంటుంది సార్ వాళ్ళు జోరిగిపోతే మమ్మల్ని ఏమన్నా చేయరా అన్నారు ఏం లేదమ్మా మీ చేతిలోనే ఉంది ఈ బూతులు మాట్లాడే వాళ్ళకి పోనింగ్ బూత్లోనే సమానం చెప్పండి అని చెప్పాను ప్రతిభ ఉంటే పురస్కారం లభిస్తుంది దాని అంతట అదే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పని మరొకసారి చెప్తూ తెలంగాణ ప్రభుత్వానికి నేను అభినందనలు తెలియజేస్తూ మరి నాకు రేవంత్ రెడ్డి గారు ఈ విషయం చెప్పారు చెప్తే నేను చెప్పానయ్యా మామూలుగా నేను సన్మానాలు పెద్దగా అంగీకరిస్తాను దట్టు ఈ అవార్డు ఇచ్చిన సందర్భంగా అంటే రేపు సార్ ప్రభుత్వం తరఫున మా తెలుగువాడిగా మీకు ఈ అవార్డు వచ్చినందుకు మేము ప్రభుత్వం తరఫున సన్మానిస్తామని చెప్పారు అందుకే నేను వెంటనే అంగీకరించాను వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను మీ అందరి యొక్క అభిమానానికి హృదయపూర్వకమే ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకొని నమస్కారం జై హింద్